అటే ఉండు, అటే ఉండు.
ఇది ఎంత పడుతుంది? పదిహేను రూపాయలు ఒకటి. చిన్న బ్యాగ్ సైజు కూడా ఉంటాయి.
ఈ సందర్భంగా
సార్ కొంచెం జరపండి సార్ దాన్ని కొంచెం.
చెప్పండి ఏదో ఒకటి. ఏమో ఏం వచ్చావు, ఏం సంగతి? సారు దగ్గరుండి ఈ డ్రెస్సులు మీకు రెండు వచ్చినాయి కదా డ్రెస్సులు, ఆ డ్రెస్సులు తర్వాత మీ కిట్లో ఏమేమి వచ్చినాయి మీకు చెప్పండి.
బ్యాగ్ ఇచ్చారు.
మీ కిట్ వచ్చింది కదా.
ఈ సార్ ఈ సార్ పేరు ఈయనెవరు? మరి ఈయన?
మీకు పడిందమ్మా ఎంతమంది అమ్మా? అందరికి దేవుడికే. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ప్రతి నెల మూడవ శనివారం మనం చేసుకోవడం జరుగుతూ ఉంది. ఇది ఈరోజు ఇక్కడ వింజమూరు పట్టణంలో ఈ కార్యక్రమం గురించి అవేర్నెస్ ర్యాలీ ఒకటి, తర్వాత పిల్లలతో మాట్లాడడం, కొన్ని షాప్స్ తిరిగి వాళ్ళకి ప్లాస్టిక్ వాడద్దు, జూట్ బ్యాగులు వాడండి అని చెప్పి వాళ్ళకి జూట్ బ్యాగులు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది.
ఈ ప్లాస్టిక్ వాడొద్దనే కార్యక్రమం ఎన్నో సంవత్సరాల నుంచి మనం చెప్తూనే ఉన్నాము. కొంత పురోగతి ఉంది కానీ అనుకున్న స్థాయిలో పురోగతి లేదు. ఇంకా కూడా రూరల్ ఏరియాస్లో అవేర్నెస్ జరగాల్సిన అవేర్నెస్ తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఈ ప్లాస్టిక్ వల్ల రాబోయే భావితరాలు కానీ, ఇప్పుడున్న ఈ మూగజీవులు కానీ, లేకపోతే ఈ క్యాన్సరు, ఈ రిలేటెడ్ హెల్త్ ఇష్యూస్ కానీ, ఇవన్నిటి నుంచి మనం బయటపడాలంటే ఖచ్చితంగా మనం ప్లాస్టిక్ని దూరం పెట్టాల్సిన అవసరం ఉంది. దానికి తగ్గట్టుగా ఎన్నో కార్యక్రమాలు మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మన ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఎన్నో కార్యక్రమాలు మనం చేస్తూ ఉన్నాం. మన ఉదయగిరి ప్రజలందరికీ నేను చేసే విజ్ఞప్తి, ఎక్కడ ప్లాస్టిక్ వా వాడలే వాడ వాడకూడదో అక్కడ దయచేసి మీరు ప్లాస్టిక్ కంప్లీట్గా అవాయిడ్ చేయండి. వీలైనంత వరకు ఎక్కడైనా మీకు ఏదైనా సహాయం కావాలంటే కాస్ట్ వైజ్ కానీ షాపులు కానీ ఏదైనా ఉంటే కూడా మమ్మల్ని రీచ్ అవుట్ అవ్వచ్చు. అక్కడ ఎండిఓతో మాట్లాడవచ్చు. మీరు ఏదైనా ఇబ్బంది ఉన్న చోట కాస్ట్ పెరిగిందని కానీ, జూట్ బ్యాగుల గురించి కానీ ఏదైనా కాస్ట్ కానీ మీకు తేడా వస్తే ఒకసారి చెప్పాల్సిన అవసరం ఉంది. అందరం కలిసి తలా ఒక చెయ్యేసి ఈ ప్లాస్టిక్ని దూరంగా పెట్టాల్సిన అవసరం ఉంది.